తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంలో బాధ్యులను చట్టం ముందు నిలబెట్టాలని టీడీపీ నేత డొక్కా మాణిక్య వరప్రసాద్ సిట్ను కోరారు. ఈ కేసులో కీలకంగా వ్యవహరించిన నాటి ప్రభుత్వ పెద్దలను సైతం ఉపేక్షించొద్దని ఆయన డిమాండ్ చేశారు. టీటీడీలో గోల్మాల్ చేసిన సొమ్ముతో వైసీపీ నేతలు విశాఖ చుట్టుపక్కల పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేశారని, వీటిని వెంటనే స్వామివారికి సమర్పించాలని డొక్కా మాణిక్య వరప్రసాద్ డిమాండ్ చేశారు. జగన్‌కు సీబీఐ గండముందని, అది తిరుమల లడ్డూ వ్యవహారంలోనా లేదా మరొక కేసులోనా అన్నది త్వరలోనే తేలుతుందన్నారు.
గతంలో లడ్డుని, ఐదు సంవత్సరాల గత ప్రభుత్వ లడ్డుని, ఈ పరిపాలనలో లడ్డును చూస్తే తప్పకుండా కల్తీ జరిగిందని నిర్విధాంశం అనమాట. దాంట్లో అన్బి అన్డిస్ప్యూటెడ్లీ కల్తీ జరిగిందని అర్థమవుతుంది. లో క్వాలిటీ లడ్డు సప్లై చేశారు. ఆ పాపం మోస్తారు, అది చూద్దాము. ఆ కమిటీ నిర్ణయాల్లో మనం ఏం చూద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం. ఆ కమిటీ ఏం చేస్తుంది? కల్తీ లడ్డు అని తేలుస్తుంది. తేలిస్తే నేరస్తులను శిక్షించేది ఎవరు? నేరస్తులు ఎవరు? ఆ ఏఆర్ డైరీ అంటున్నారు. ఆ ఏఆర్ డైరీ మీద విత్డ్రా చేసుకుంటారు, లేకపోతే వాళ్ళ మీద క్రిమినల్ ఛార్జెస్ పెడతారు. ఉద్యోగులు ఉంటే వాళ్ళని బదిలీ చేస్తారు. అసలు దాంట్లో లబ్ధి పొందిన వాళ్ళు, దానిలో మోసపించబడి దానిలో దాని ద్వారా లబ్ధి పొందిన వాళ్ళని ఎట్లా పనిష్ చేయాలి? అది కేవలం భగవంతుడు పనిష్ చేయాల్సింది. వాళ్ళకి నైతికంగా వాళ్లే చెప్పాలి, మేము ఈ పాపం చేసాం చెప్పాలి. వాళ్ళు ఎందుకు చెప్తారు? దోపిడీ దొంగలు ఎందుకు చెప్తారు? దోచుకున్న వాళ్ళు చెప్తారా? మేము దోచుకున్నాం అని చెప్తారా? వెంకటేశ్వర స్వామి పరిష్కారం చేస్తాడు, వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాడు.